ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార అవగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార అవగరార. ప్రమథ గణావృత పతితోద్ధార ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగార్తుల గణర అమలాంతరంగార్తుల గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన.
మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన పదిలముగా శ్రీ సిద్ధిపురమున పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన కదలి వచ్చే కైలాసాచలమన ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. శ్రీనాథాది సురలే కొలువగా.
एक ही बार। జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ ఏషాం ఇందీవరస్యామ హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపः ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణ హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్తార్థసిద్ధ్యర్థం పూజితోయం సురాసురైः సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శశిపురందరాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తమస్తు. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఆదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ. ఇగో ఈ పూలల్లో పెట్టి మూత పెట్టు, దాని మీద పెట్టు. బోర్లేయి బోర్లేసి మూత పెట్టు. ఆ రెండు అరటిపండు పెట్టు దానిలో. సుతలం ఛందః ఆసనే వినియోగ. అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామ వినియోగ. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే మూర్తే. అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యదేశే లక్ష్మీనివాసగృహే శ్రీ అన్నపూర్ణాకాశీ విశ్వేశ్వరాలయే సమస్తదేవతా బ్రాహ్మణः హరిహరసన్నిధౌ బ్రహ్మణः తృతీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే సప్తమ్యాం ఇవాళ సప్తమి అష్టమి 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 నవమి దశమి లలితా పంచ మహాసరస్వత్యాత్మిక మూలా నక్షత్రే యథాశక్తి సంకల్పిత అన్నపూర్ణ విశాలాక్ష అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయే యథాశక్తి సంకల్పిత చతుషష్ట్యోపచార పూజనం చ కరిష్యే. అక్షతలు పెట్టు. తదాదౌ నిర్విఘ్న సమాప్త్యర్థం కలశ ప్లేట్ల ప్లేట్ల కలశ కలశ కలశస్య ముఖే విష్ణు పూజనం చ కరిష్యే. తదాదౌ నిర్విఘ్న సమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతः కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోదయ.
పెద్ద పెట్టుకోవాలి కుంకుమ.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీన రక్షో వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతిం సౌమ్యారత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం.
మూలం అంటే తిరువ
ఇవాళ మూలా నక్షత్రము, సరస్వతీమాత పూజ. ఈరోజు
తిరువాలంటే శివ కూడా.
అన్ని విధాల అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజ ఉదయము సాయంకాలము శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో జరపబడుతున్నది. ఆ అమ్మ యొక్క అనుగ్రహం చేత ప్రారంభం రోజు అంటే అమావాస్య రోజునాడు ఇక్కడ ఉండబడేటువంటి యొక్క దేవాలయ ధర్మకర్తలు అంటే ఆ చంద్రశేఖరు, తర్వాత దివాకరుడు, తర్వాత మహేశ్వరుడు, తర్వాత కృష్ణమూర్తి, తర్వాత వెంకటేశము, వీళ్ళంతా కలిసి ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో ఉండబడేటువంటి యొక్క దక్షిణామూర్తి యొక్క స్థలాన్ని, అంటే జోగయ్య గారి కుమారుడైనటువంటి యొక్క దక్షిణామూర్తి రెండవ కుమారుడు, లింగం అనేటువంటి వాడు పెద్ద కుమారుడు, పెద్ద కుమారునికి ఐదుగురు కుమారులు, ఈ చిన్న ఆయనకు ఒక కుమారుడు అనిల్ కుమార్ అని. వారి ద్వారా ఈ దేవాలయ యొక్క ప్రాణ ప్రాంగణంలో పన్నెండు గుంటల భూమి వారు ఈ దేవాలయానికి అందించినారు. ఆ అందించినటువంటి దేవాలయంలో కొంత భాగాన్ని అన్నసత్రంగా నిర్మాణం చేయడం కొరకై ప్రారంభం రోజు అమ్మవారి యొక్క పాడ్యమ్య అది నవమ్యంతం అన్నట్టుగా నవరాత్రాలలో పాడ్యమి నాడు ఇక్కడ ముహూర్తం చేసి ఆ యొక్క భవన నిర్మాణానికి మనం మాంది పలికినాం. ఈ యొక్క భవన నిర్మాణంలో పెద్దలైనటువంటి వాళ్ళు, ధనవంతులు, గుణవంతులు, బుద్ధిమంతులు, అనుకూలమైనటువంటి వాళ్ళు, ధనము కలిగినటువంటి వాళ్ళు దుర్వినియోగం కాకుండా ఈ దేవాలయానికి అన్నసత్రంలో కనుక మీరు ఇంతో అంతో దానం చేస్తే దానివల్ల అనేకమైనటువంటి యొక్క శక్తి కలుగుతుంది. అందులో ఒక లక్ష రూపాయలు ఇచ్చినటువంటి వారికి వారి దంపతుల యొక్క ఫోటో, వారి యొక్క పేరు, గోత్రనామాలు ప్రతిరోజు కూడా ఆ చదివి స్వామివారి సేవలో మీ పేర్లు కూడా జరుగుతాయి, మీ గోత్రనామాలు ఉంటాయి, మీ వంశంలో ఉండబడేటువంటి వాళ్ళందరూ కూడా పునీతులవుతారు. మీ ధనమంతా కూడా పుణ్యము పొందినట్టు అవుతుంది. ఎందుకంటే మనం ఎన్నో రకాలైనటువంటి యొక్క ప్రయత్నాలతోటి ధనాన్ని సేకరిస్తూ ఉంటాం. కాబట్టి అట్టి ధనం పవిత్రం కావాలంటే భగవంతుని సేవలో కొంతనైనా కొంత దాన్ని దానం చేస్తే దానం వల్ల జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం వల్ల మోక్షం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క నిర్వహణ కార్యక్రమంలో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ ధనము లేదా తనువు లేదా మనస్సు, దేవాలయం మీద మనసు పెట్టినట్టయితే మీరు అనుకున్నది అవుతుంది.
తనువు, మనస్సు, ధనము. మనస్సు ఉంటే మార్గం వస్తుంది. ఆ మార్గం వల్ల ధనం కలుగుతుంది. ధనం వల్ల అనేకమైనటువంటి యొక్క కోరికలు తీరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకు ప్రత్యేకంగా ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష ఇస్తే ఇప్పుడు దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల యొక్క నిర్మాణం జరుగుతున్నది. ఇక పెద్ద ఎత్తున ఉండబడేటువంటిది ఆ కళ్యాణ మండపం కట్టాలనే కోరిక ఉన్నది. దానికి ఒక కోటి రూపాయల దాకా అవసరం అవుతుంది. అంత పెద్దది ఇప్పుడు మేము పెట్టుకునే పరిస్థితులు లేదు. ఎందుకంటే మేము మామూలుగా అన్నం తినేటప్పుడు భిక్షగాళ్ళు తిన్నట్టుగా తినకూడదు. అన్నం తినేటప్పుడు కూర్చుండి దానికి అద్భుతంగా మంచిగా కూర్చుండి వడ్డన చేసుకొని ఆ వడ్డన వల్ల అన్నం తింటే ఆ అన్న ప్రసాదం అవుతుంది. అది తినేవాళ్ళు బిచ్చగాళ్ళు, నిలబడి తినేటోళ్ళు బిచ్చగాళ్ళు అవుతారు. భగవంతుని యొక్క ప్రసాదాన్ని తినేవాళ్ళు గుణవంతులవుతారు, బుద్ధిమంతులవుతారు. కనుక నిలబడి భోజనం చేయకూడదు, కూర్చుండి చేయాలి. అందులో ఇవాళ రేపు కాళ్ళ నొప్పులు అవో ఇవో ఉంటాయి కాబట్టి స్టీల్ యొక్క టేబుళ్ళు తెప్పించి ఆ స్టీల్ టేబుళ్ళల్లో అందరికీ అరటాకులు కానీ లేదా ప్లేట్లో కానీ భోజనం పెట్టాలనేటువంటి యొక్క సంకల్పం కలిగింది. దాన్ని బట్టి మీరందరూ కూడా సహకరించి దేవాలయంలో ఉండబడేటువంటి యొక్క భవనాన్ని మీరు అన్ని హంగులతో రూపొందించగలరనేటువంటి యొక్క నమ్మకంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతున్నది. ఈ వీడియో చేయించడానికి ప్రోద్బలం చేసినటువంటి బుచ్చిరెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. తర్వాత ఆ కెమ్మసరం ప్రవీణ్ కుమారు ఈ యొక్క దేవాలయానికి కౌన్సిలర్గా ఉన్నాడు. అతడు కూడా సలాక ఇస్తా అన్నాడు, కంకర ఇస్తా అన్నాడు. కంకర ఎంత పడితే అంత ఇస్తా అని మాట్లాడిచ్చినాడు. కానీ నేను సలాక కూడా ఇమ్మన్నాను. తర్వాత ఇసుక కూడా పంపిస్తా అన్నాడు. ఈ విధంగా సాధనైన వాళ్ళు అనేక విధాలుగా సహకారం అందిస్తున్నారు. మీరు కూడా అందించండి. డబ్బు ఎక్కువ ఉంటే దాని హంగులు వేరే ఉంటాయి, డబ్బు లేకపోతే మామూలుగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలైనటువంటి యొక్క సహకారాన్ని అందించవలసిందని కోరుతూ ఆ కాశీ విశ్వేశ్వర స్వామి ఎవరైతే ఒక్క రూపాయి నుంచి కోటి రూపాయల దాకా ఇస్తారో వాళ్ళు నా పరమాత్ముడైనటువంటి వాడు అన్ని విధాల ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము అన్నీ కూడా కలిగేటట్టుగా చేయాలని ఆ పరమాత్మని రోజు కూడా ప్రార్థిస్తున్నాను. అందువల్ల మీరందరూ ఎంత ఇదగా అంత చాతనైన దగ్గరికి ధనాన్ని దానం చేయాలి. తన దగ్గర ఉన్న దానిలో తృణమో ప్రణమో అంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తితో ఏది ఇచ్చినా కూడా అది అద్భుతమైనటువంటి యొక్క శక్తిని ఇస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కలిసి ఈ యొక్క ధనాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉండబడేటువంటి యొక్క నెలకు ఒకసారి అన్నదానం చేయాలనేటువంటి సంకల్పం కలిగింది. దీనికి చేస్తున్నాము కానీ ఆ ఒక్కరోజు, నెల రోజులకు ఒక్కరోజు ఏమిటి, ప్రతినిత్యం ఒక పది మంది భోజనం పెట్టాలి ఇక్కడ అని సంకల్పం ఉంటే మంచిది. దానికి ధనం కావాలి. ఆ ధనం ఉంటేనే అన్ని విధాలైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి. ఇవాళ రేపు ధనం మూలమిదం జగత్తు అన్నారు. అందువల్ల అందరూ సహకరించి నిత్యాన్నదాన సత్రంలాగా అయ్యేట్టుగా అనుకూలించాలని కోరుతూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరిలో కూడా ఆ భగవంతుడు చేరి అన్ని విధములైనటువంటి కోరికలు నెరవేర్చాలని కోరుతూ ముగిస్తున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. రేపు ఏ కాలమో ఏమవుతుందో ఎట్లుంటామో తెలుస్తలేదు. ప్రపంచమంతా కూడా ఇవాళ రేపు మూడు కాలాలు ఒకటే రోజు వస్తున్నాయి. చలికాలము, వాన పడుతున్నది, తర్వాత ఉడకపోస్తున్నది. ఈ రకంగా అన్ని విధములైనటువంటి యొక్క బాధలకు గురి అవుతున్నారు జీవులు. ఎందుకు అవుతున్నారు? పరమాత్మని గురించి విచారం చేయడం లేదు. కాబట్టి ఈ ఆ రకంగా దైవం చింతన చేయండి, హిందూ సాంప్రదాయాన్ని కాపాడండి, సనాతన ధర్మానికి గౌరవాన్ని ప్రకటించండి, అందరూ కూడా రావాలి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ స్వస్తి.
ఇప్పుడు ఇంకా.